నాగా వెళ్ళి మీద చూడు అయ్యో 12 పట్టిన నల్లగల్లంటాగా రేణు తెల్లగల్లంటాగా. అయ్యా కుండాన వారాలు తల్లి గండాన దీపాలు అమ్మ వారు బట్టే నిండుగా నాగా వెళ్ళి. అయ్య ఊగే తందుకు చూడు తల్లి ఉట్టులు కోరుతుంది చూడు అమ్మ తొట్టులు కోరుతుంది చూడు మాయమ్మ నిండుగా నాగ వెళ్ళి మీద చూడు. నిండుగా నాగా వెళ్ళి మీద అయ్యావమ్మ ఈ రొట్టెలు అయ్యావమ్మ రొట్టెల మీద చూడు. మారట్టల మీద చూడు కోరేనే వేదురుగమ్మ నెల్లి కూరలు కోరేనమ్మ బుద్ధి కూరలు కోరేనమ్మ. నిండుగా నాగా వెళ్ళి మీద నిన్ను ఒప్పించే ఎల్లారు నిన్ను మెప్పించే ఎల్లారు వాళ్ళ బంగారు. ఎండుగా నాగా వెళ్ళు మీద 3 ఏళ్ళ దాకా చూడు గద్దెకెక్కించి పోతున్నా నిన్ను మెప్పించి. 3 ఏళ్ళ దాకా చూడు ఎవరి ఎంబడవకు తల్లి ఎవరి వాడల్లా వద్దు ఎవరి మేడల్లా. 3 ఏళ్ళ చూడు తల్లి ముసుకుంటే వత్తరమ్మ దుర్గమ్మ పండుగంటే చూడు మాయమ్మ 3 రోజుల ముందు చూడు. ఎవరు వత్తరు చూడు తల్లి ఇరిగింటల్ల తారమ్మ పోరిగింటల్ల తారమ్మ చూడచ్చిన చుట్టాలు. ఆడి పిల్లలు వస్తారమ్మ ఆయన రోజు వస్తారు తల్లి కాని రోజు వస్తారమ్మ వాళ్ళ బంగారు. ఓడి బియ్యల పోసుకొని పసుపు బట్టలతోని చూడు వాళ్ళ బంగారి వాడకు వాళ్ళు పోతారమ్మ. వాళ్ళ ఊరి ఏరినాక వాళ్ళ పల్లకి ఏరినాక అయ్యో కడుపు నచ్చని అమ్మ కళ్ళు. వాళ్ళ ఊరు చాలా దూరం తల్లి వాళ్ళ పిల్లల వచ్చిన కానీ చూడు మాయమ్మ బాల చూడు మాయమ్మ.
మంచిగా చదువు రావాలి.
పెట్టినా కానీ అయ్యో కడుపు నచ్చిన కానీ అయ్యో కళ్ళు నచ్చిన.
ఏ వాళ్ళే ఉల్లే ఉన్నదట సాట వాళ్ళు వస్తారట. అయ్యో ఏమంటారు, అయ్యో వింటావమ్మా. ఏ వాళ్ళు ఏమంట పడతారు చూడు, వింటే వింటావమ్మ భూ తల్లి మీద చూడు, నిండుగా నాగవెల్లి మీద చూడు తల్లి. ఏ వాళ్ళు ఏ ఆట వాళ్ళ మీద చూడు మాయమ్మ, దేవుడు అంటే రాకపోయా చూడు. ఏ దేవుడు అంటే రాకపోయే అయ్యా, రయ్యం రాకపోయే అయ్యా, భూతం రాకపోయే నిండుగా నాగా. ఏ వాళ్ళు ఏమంటా వస్తారు సాట వాళ్ళు మీద చూడు, దుర్గమ్మ అంటే చూడు అమ్మ సాటలు. ఏ అయ్య దుర్గమ్మ అని చూడు సాటలు ఊగుతూ ఉంటే ఏమంట వలికినారు చూడు మాయమ్మ. ఏ వారింటి దుర్గమ్మ, వగారి దుర్గమ్మ, అన్నదమ్ముల దుర్గమ్మ. ఏ కయ్య దుర్గమ్మ, దుర్గమ్మ పాడుగాను, దుర్గమ్మ పీడుగాను. ఏ దుర్గమ్మ మన్ను వాడ, దుర్గమ్మ దుమ్ము వాడ, కాని పోని మాటలు చూడు కల్లావారా తిడతా. ఏ వాళ్ళు ఏమంట తిడతారు చూడు, వింట వింటవమ్మ భూతల్లి మీద చూడు మాయ. ఏ అయ్యో ఏ రాజు ఒప్పించే చూడు మాయమ్మ, ఏ రాజు మెప్పించినాడు చూడు. ఏ అయ్యో ఏ రాజు మెప్పించే తల్లి, ఏ రాజు మెప్పించే వానికి ఒప్పియారా లేదా తల్లి మెప్పియారా? ఏ నా దాకా మాట వచ్చిందంటే చూడు, వింట వింటవమ్మ దుర్గమ్మ, నేను వచ్చేడు తవ్వల చూడు మాయమ్మ, సారాయి దాగి వత్త చూడు. ఏ సారాయి దాగి వచ్చి చూడు, నీది బంగారి వాడకు, నీది వాడకు వస్తానమ్మా, నీది బంగారి. ఏ గడ్డ పారలు పట్టుకొని నీది గద్దెని తీసుకపోతా నేను పోయేటి తవ్వల్ల మూడు తవ్వల. ఏ మూడు తవ్వల కాడ చూడు, ముక్కు చెవులు వస్తానమ్మ, నేను పోయేటి తవ్వల తూర్పు దాసల కాడ చూడు మాయమ్మ. ఏ తూర్పు దాసన కాడ చూడు, తుమ్మల పడ్డ బావిల్లానా, అయ్యో పైగా 12 ఏళ్ళు నిన్ను అవతల పెట్టి పోతా. ఏ నిన్ను అవతల పెట్టి పోతా, నేను పెట్టిన పొద్దుల్లోనా, నేను పెట్టిన అదులోనా, హరి తప్ప.
అయ్యో 3 ఏళ్ళ దాకా చూడు నేను వడ్లల్లా వేస్తున్నా, నిన్ను కట్లల్లా వేస్తున్నా, నిన్ను నాగావెల్లి. నిండు నాగవెల్లి మీద 3 ఏళ్ళ దాకా నిన్ను గద్దెకెక్కించి పోతున్నా నిన్ను. అయ్యో ఏమంటావో రేణమ్మా, అయ్యో నిండుగా నాగవెల్లి మీద నిన్ను కట్లల్లా వేస్తున్నా, నిన్ను ఒప్పించి. నీది దాయి తమ్మున్నమ్మా, నీది మేనమామను తల్లి, నిన్ను ఒప్పించి పోతున్నా తల్లి. అవ రావాలి మాణిక్యాల వాడ నడురి. మాణిక్యాలు బోనం గిట్టనావా?
దేవుని పేరు.
నీ తర్వాత ఏం